JKC weekend న్యూస్కు పునఃస్వాగతం. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలను విస్తృతంగా వినియోగించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశించారు. టెక్కలి ప్రభుత్వ ఆసుపత్రిని ఆయన బుధవారం ఆకస్మికంగా తనిఖీ చేసి పలు విభాగాల్లో రోగులతో మాట్లాడారు.
బుధవారం జిల్లా ఆసుపత్రి టెక్కలిలో ఆకస్మిక తనిఖీలను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ నిర్వహించి వివిధ విభాగాల పరిస్థితులను పరిశీలించారు. కలెక్టర్ ముందుగా ఓపీ విభాగాన్ని పరిశీలించి రోగుల నమోదు, వైద్యుల వద్దకు పంపిణీ ప్రక్రియను నిశితంగా పరిశీలించారు. రక్తనిధి కేంద్రం, సిటీ స్కాన్, మలేరియా విభాగం, దంత విభాగం వంటి అన్ని విభాగాల్లో సేవలపై సిబ్బందిని వివరాలు అడిగి ఆరా తీశారు. సూచిక బోర్డులు సక్రమంగా లేవని గమనించి వెంటనే సరిచేయాలని ఆదేశించారు. ఆసుపత్రి పరిసరాలు ఇంటి వాతావరణంలా శుభ్రంగా ఉంచాలని సూచించారు. రోగుల అవగాహన కోసం గోడలపై అతికించిన పోస్టర్ల స్థానంలో గ్లాస్ గ్లోసైన్ బోర్డుల శాశ్వత సూచన బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. అనంతరం 40 లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న సోలార్ విద్యుత్ ప్లాంట్కు కలెక్టర్ శంకుస్థాపన చేశారు. వైద్యులతో సమీక్ష జిల్లా ఆసుపత్రి వైద్యులు సిబ్బందితో నిర్వహించారు. అవసరమైన అత్యవసర వైద్య పరికరాలు, ఫర్నిచర్ సామగ్రిని ఈ సందర్భంగా ఆయన మంజూరు చేశారు. కలెక్టర్ బాలల సత్వర చికిత్సా కేంద్రాన్ని సందర్శించి దంత చికిత్స, ఫిజియోథెరపీ, ఆక్యుపేషనల్ థెరపీ, వినికిడి పరీక్షలు, ఈసీజీ వంటి విభాగాలను పరిశీలించారు. మతిమరుపు, వంశపారపర్య వికలాంగతతో బాధపడుతున్న చిన్నారులతో మాట్లాడి వారికి అందుతున్న సేవలపై సంతృప్తి వ్యక్తం చేశారు. చిన్నారుల రాక సౌలభ్యం కోసం మెట్ల వద్ద ర్యాంపు నిర్వహించాలని, వాహనాల పార్కింగును లోపలకు అనుమతించకుండా బయటే ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఆసుపత్రి ప్రాంగణంలో సుగంధ మొక్కలతో గార్డెన్ ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ట్రైనీ సహాయ collector Donaka Prithviraj Kumar, DM&HO doctor K Anitha, సమన్వయ అధికారి కళ్యాణ్ బాబు, ఆసుపత్రి సూపరింటెండెంట్ సూర్యారావు, ఎన్టీఆర్ సేవల కోఆర్డినేటర్ ప్రకాష్, వైద్యులు లక్ష్మణరావు, రాజశేఖర్, వినోద్ మహారాజ్ తదితరులు పాల్గొన్నారు.
సచివాలయాలకు పనుల నిమిత్తం వచ్చే ప్రజలతో గౌరవంగా మాట్లాడి వారి సమస్యలకు తగిన పరిష్కారం సిబ్బంది చూపించాలని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. srikakulam నియోజకవర్గ పరిధిలోని సచివాలయ సిబ్బందితో బుధవారం ఆయన సమీక్షించారు.
నగరపాలక సంస్థ కార్యాలయంలో మంగళవారం రాత్రి నగర పరిధిలోని 48 సచివాలయాల సిబ్బందితో srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ మౌలిక వసతులు, ప్రభుత్వం అందజేసే పథకాలను ప్రజలకు అమలయ్యేలా చూసే కీలక బాధ్యత సచివాలయ ఉద్యోగులదేనన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా సచివాలయ సిబ్బంది బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. సచివాలయానికి వచ్చే ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలిపారు. కొన్ని సమస్యలపై వచ్చే ప్రజలతో స్నేహపూర్వకంగా ప్రవర్తించి వారి సమస్యలకు పరిష్కారం కనుగొనే దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. సమస్యల పరిష్కారంలో ఎటువంటి నిర్లక్ష్యం వహించవద్దని సిబ్బందికి సూచించారు. సచివాలయ సిబ్బంది పనితీరుపై ప్రజలకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉందని, దాన్ని వమ్ము చేయకుండా బాధ్యతగా పనిచేసే ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. సమయపాలన పాటించి ప్రజలతో గౌరవప్రదంగా మెలగాలని ఎమ్మెల్యే చెప్పారు. అలాగే ముఖ్యంగా పారిశుధ్యం, తాగునీరు పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. ప్రజా ఆరోగ్యానికి మొదటి ప్రాధాన్యతనివ్వాలని సూచించారు. వివిధ ధృవపత్రాల కోసం వచ్చే ప్రజలకు వాటిని సకాలంలో అందించేలా పనిచేయాలన్నారు. ఈ సమావేశంలో కమిషనర్ ప్రసాద్తో పాటు సచివాలయ ఉద్యోగులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ధార్మిక క్షేత్రాలలో ఆధ్యాత్మికత వెలుగొందేలా ఆలయ కమిటీ ప్రతినిధులు పనిచేయాలని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam నగరం చిన్నబజారు శ్రీ వెంకటేశ్వర స్వామి కోవెల పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవంలో గురువారం జరిగింది.
హిందూ దేవాలయాలు సనాతన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబాలని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలో చిన్నబజార్ రోడ్డులోని దూదివారి కోవెల వెంకటేశ్వర స్వామి ఆలయం, కొన్నవీధి భీమేశ్వర ఆలయం, తుమ్మవీధి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాల్లో నూతనంగా ఏర్పాటైన పాలక మండలి సభ్యులతో గురువారం ఆయన ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. ముందుగా ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయాలను పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. దేవాలయాల పురాతన నిర్మాణాలను, సంస్కృతి ప్రాధాన్యతను కాపాడుకోవాలని, భవిష్యత్ తరాలకు అందించాలని సూచించారు. దేవాలయాల పరిరక్షణతో పాటు వాటి భూములను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వివరించారు. శతాబ్దాల చరిత్ర, ఆధ్యాత్మికతకు సాక్ష్యంగా నిలిచే పురాతన దేవాలయాలను సంరక్షించుకునే బాధ్యతలు పాలక మండలి సభ్యులు తీసుకోవాలన్నారు. మన సాంస్కృతిక వారసత్వానికి ఆనవాలుగా నిలిచే ఆలయాలను రక్షించుకునే బాధ్యత అందరిది అని చెప్పారు. పూర్వకాలంలో ఆలయాలు లలిత కళలకు నిలయాలుగా ఉండేవని చెప్పారు. సనాతన ధర్మ పరిరక్షణలో ఆలయాలు ఎంతో ఉపకరిస్తాయని అన్నారు. నేటి ఆధునిక యుగంలో మానసిక ఒత్తిడిని జయించాలంటే ఆలయాలకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని అన్నారు. భక్తి మార్గంలో నడిచేవారు క్రమశిక్షణతో మెలుగుతారని ఈ సందర్భంగా వివరించారు. అనంతరం ఎగ్జిక్యూటివ్ అధికారితో కలిసి పాలక మండలి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమంలో ఆలయ అర్చకులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుల ధృవీకరణ పత్రాలు జారీ చేసే ముందు క్షేత్రస్థాయిలో పరిశీలించి మంజూరు చేయాలని జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఆదేశించారు. రెవెన్యూ అధికారులతో ప్రత్యేక సమీక్ష సమావేశం గురువారం ఆయన నిర్వహించారు.
కుల ధృవీకరణ పత్రాలు జారీ చేసినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మన్ అహ్మద్ ఖాన్ తహసీల్దార్లను ఆదేశించారు. srikakulam రెవెన్యూ డివిజన్కు సంబంధించి రెవెన్యూ అధికారులతో ఆయన వివిధ రెవెన్యూ సమస్యలపై గురువారం సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయాలన్నారు. లేదంటే భవిష్యత్తులోనైనా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. వీఆర్ఓ స్థాయి సమస్యలు సక్రమంగా రిపోర్టులు అందజేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మండలాల వారీగా ఉన్న భూ సమస్యలు, కోర్టు కేసులు, గ్రీవెన్స్, సర్వే, సర్టిఫికేట్ల జారీ తదితర అంశాలపైన సమీక్షించారు. సమావేశంలో ట్రైనీ కలెక్టర్ పృథ్వీరాజ్ కుమార్, జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswararao, Srikakulam RDO K Sai Pratyusha, deputy collector Jayadev, collector పరిపాలనా అధికారి సూర్యనారాయణ, కలెక్టరేట్ ఆయా విభాగాల పర్యవేక్షకులు, srikakulam డివిజన్కు సంబంధించి తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, వీఆర్ఓలు తదితరులు పాల్గొన్నారు.
అంపోలులో తల్లిదండ్రులను కోల్పోయిన ఒంటరి బాలికను srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ దత్తత తీసుకున్నారు. బాలిక చదువుతో పాటు భవిష్యత్తుకు తాను పూర్తి భరోసానిస్తూ అండగా నిలుస్తానని చెప్పారు.
గారమండలం అంపోలు గ్రామంలో ఇటీవల ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక కొల్లి అప్పారావు, కొల్లి లలిత తమ కుమార్తెతో కలిసి పురుగుమందు సేవించారు. ఈ ఘటనలో భార్యాభర్తలు ఇద్దరూ మృతి చెందగా వారి కుమార్తె మృత్యుంజయరాలుగా బయటపడింది. ఆ బాలికను పరామర్శించిన ఎమ్మెల్యే శంకర్ తల్లిదండ్రులు కోల్పోయారని అధైర్యపడొద్దని, తాను ఆ అమ్మాయి చదువు పూర్తయ్యే వరకు, వివాహం జరిగే వరకు అండగా ఉంటానని చెప్తూ దత్తత తీసుకున్నారు. బాలికకు ఎటువంటి అవసరమైనా తాను అందించేందుకు సిద్ధంగా ఉన్నానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఇచ్చిన మాట కట్టుబడి తక్షణ సహాయం క్రింద గురువారం 10,000 రూపాయలు నగదును అందజేశారు. ఒంటరి బాలికకు అన్నీ తానే అండగా నిలబడిన ఎమ్మెల్యే మానవతకు మచ్చుతునకని పలువురు ప్రశంసించారు. ఇటువంటి ఎమ్మెల్యే నియోజకవర్గానికి ఎంతైనా అవసరమని, ప్రజలను తన కన్నబిడ్డల్లా చూసుకుంటున్నారని ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు.
జ్ఞానాన్ని అందించే శక్తి గురువుకు మాత్రమే సొంతమని ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ అన్నారు. దూసిపేట జిల్లా పరిషత్ హైస్కూల్లో శుక్రవారం జరిగిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలలో పలువురు గురువులను ఆయన సత్కరించారు.
ఆమదాలవలస నియోజకవర్గంలోని ఆమదాలవలస మండలంలో దూసిపేట గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా చదువుల తల్లి సరస్వతీదేవి విగ్రహాన్ని ఆమదాలవలస శాసనసభ్యులు, రాష్ట్ర పీయూసీ చైర్మన్ కూన రవికుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి విద్యార్థి జీవితంలో తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు ముఖ్య పాత్ర వహిస్తారని, మన జీవితాలకు గొప్ప పునాది విద్యార్థి దశ నుంచే నిర్మించేది ఉపాధ్యాయులు మాత్రమే అని అన్నారు. ఈ సందర్భంగా మాజీ రాష్ట్రపతి స్వర్గీయ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగా చేసుకునే ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సమావేశంలో కూటమి ముఖ్య నాయకులు నూకరాజు, తమ్మినేని అప్పలనాయుడు, దుప్పల గణపతి, తమ్మినేని చంటి, బుడుమూరు సీతారాం, తిర్లంగి శ్రీనివాసరావు, జడ్పీ స్కూల్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్నో ఊసులు మరెన్నో కబుర్లు ఉత్తరాల ద్వారా మోసిన పోస్ట్ బాక్స్ మన జీవితాలతో ఎంతో బంధాన్ని పెనవేసుకుంది. ఎన్నో దశాబ్దాలుగా మనందరి భావాల బంధాలకు నిలయంగా నిలిచింది. మన ఊరిలో మన వీధిలో ఎర్ర డబ్బాతో కనబడే పోస్ట్ బాక్స్ ఇక కనుమరుగవుతోంది. పోస్ట్ బాక్స్ చరిత్రపై జేకేసీ వీకెండ్ కథనం.
రాశాను ప్రేమలేఖలెన్నో, దాచాను ఆశలన్నీ నీలో, భువిలోన మల్లియలాయే దివిలోన తారకలాయే అనే పాటను ఒక సినీ కవి అద్భుతంగా రాశారు. దశాబ్దాల తరబడి ఎన్నో లేఖలు, ప్రేమ గీతాలు, సంతోష శుభవార్తలు మోసిన ఎర్రటి పోస్ట్ బాక్స్ మాయమైపోయింది. ఈ నెల 1వ తేదీ నుంచి తపాలా శాఖ వీధుల్లోని పోస్ట్ బాక్సులను తొలగించింది. ఒకప్పుడు మన వీధి మూలల్లో గర్వంగా నిలిచిన ఎర్రటి పోస్ట్ బాక్సు ఎన్నో లేఖలు, ప్రేమ గీతాలు, శుభవార్తలు కన్నీటి వార్తలు మోసింది. ఆ బాక్సు ఇప్పుడు కనుమరుగైంది. ఒకప్పుడు లేఖ రాసి స్టాంప్ అంటించి ఆ ఎర్రటి బాక్సులో వేసిన తర్వాత రిప్లై కోసం ఎదురు చూసే రోజులవి. ఇప్పుడు కేవలం జ్ఞాపకాలు. పోస్ట్ మ్యాన్ సైకిల్ మ్రోగిస్తూ ఉత్తరాల సువాసనతో ఇంటి వద్దకు రావడం, ఆ క్షణాలు ఇక లేవు. మన ఊరిలో అడ్రస్ చెప్పాలంటే పోస్ట్ బాక్స్ పక్కన ఉన్న వీధి అని చెప్పేవారు. తపాలా బాక్స్ కింద నల్ల టోపీలా ఉన్న కవర్. ఇది ఒక కాలం లేఖ రాసే ఆనందం, ఆతృత, ఎదురుచూపులు ఇప్పుడు ఎవరికి తెలుసుంటాయి? ఇప్పటి పిల్లలకు లేఖ అంటే ఓ పాటల్లో చదివే పదం మాత్రమే. పోస్ట్ కార్డులు, ఇన్లాండ్ లెటర్లు చరిత్రలో మిగిలిపోయాయి. ఇప్పుడు పోస్ట్ బాక్స్ కూడా అదే బాటలోకి వెళ్ళనుంది. ప్రజల హృదయ స్పందన ఆ ఎర్రటి బాక్సుకు లేఖ వేసిన తర్వాత 2 రోజుల పాటు రిప్లై కోసం ఎదురు చూసాం. ఇప్పుడు అది చరిత్ర అవుతుందంటే హృదయం భారం అవుతుందని వృద్ధులు స్మరించుకుంటున్నారు. ఎందుకు తొలగిస్తున్నారంటే సోషల్ మీడియా, ఈమెయిల్, మొబైల్ యుగం తపాలా వ్యవస్థను మార్చేసింది. లేఖలు రాయటం తగ్గిపోయింది కాబట్టి వినియోగంలో లేని పోస్ట్ బాక్సులను గ్రామీణ ప్రాంతాలలో తొలగించి సబ్ పోస్ట్ ఆఫీస్లో మాత్రమే ఉంచుతారు. పోస్ట్ బాక్స్ చరిత్ర. భారతదేశంలో పోస్ట్ ఆఫీస్ చరిత్ర 1766లో ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో వారెన్ హేస్టింగ్ ప్రారంభించిన కంపెనీ మెయిల్తో ప్రారంభమైంది. 1854లో తొలి పోస్ట్ బాక్స్ ఏర్పాటు చేశారు. 1972లో పిన్ కోడ్, 1986లో స్పీడ్ పోస్ట్, 1994లో మనీ ఆర్డర్లు వంటి సేవలను జోడించి స్వాతంత్ర్యం తర్వాత భారత తపాలా వ్యవస్థ విస్తృతమైంది. ప్రస్తుత స్పీడ్ పోస్ట్ ఉంటుంది, ఇక రిజిస్టర్ పోస్ట్ ఉండదు. 2000 తర్వాత మొబైల్, ఈమెయిల్ విస్తరణ. 2025లో పోస్ట్ బాక్సులకు వీడ్కోలు పలుకుతారు. ఆ రోజులు మళ్ళీ రావు, కానీ ఆ జ్ఞాపకాలు మాత్రం ఎప్పటికీ మనసులో ఉండిపోతాయి. వీటి కోసం విద్యార్థులు, భావితరాలు చరిత్రలో తెలుసుకోవాల్సిందే. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
జిల్లాలో ఆగ్రో ఫుడ్ ప్రాసెసింగ్, పర్యాటక రంగాల్లో వ్యాపార అవకాశాలకు ఎన్నో వనరులు ఉన్నాయని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు జిల్లా యంత్రాంగంతో పాటు ప్రజాప్రతినిధులు పూర్తి సహకారం అందిస్తామని ఆయన స్పష్టం చేశారు.
AP Chambers of Commerce and Industry Federation, Confederation of Women Entrepreneurs, Team Industries Consultancy Services, Global Alliance for Mass Entrepreneurs, AP Tourism సంయుక్త ఆధ్వర్యంలో agro and food processing industries పర్యాటక రంగంపై అవగాహన సదస్సు శనివారం నగరంలోని నాగావళి హోటల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా COWE అధ్యక్షురాలు మరియు AP chambers women's wing chairperson doctor Geetha Srikanth మాట్లాడుతూ మహిళా పారిశ్రామికవేత్తలకు ఏపీ ఛాంబర్స్ COWE ఎల్లప్పుడూ అండగా నిలుస్తాయని తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమం ద్వారా పర్యాటక, ఫుడ్ ప్రాసెసింగ్ రంగాల్లో కొత్త వ్యాపారులు విలువైన మార్గదర్శకత్వాన్ని పొందగలరని గీతా శ్రీకాంత్ అభిప్రాయపడ్డారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ srikakulam జిల్లాలో పర్యాటక మరియు ఆహార ఉత్పత్తుల రంగాలలో అపారమైన వ్యాపార అవకాశాలున్నాయని పేర్కొన్నారు. యువత ఈ అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ జిల్లా యంత్రాంగం ఎల్లప్పుడూ కొత్త ప్రాజెక్టులకు సహకరించడానికి సిద్ధంగా ఉంటుందన్నారు. srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ త్వరలో పాత్రుని వలస వద్ద పారిశ్రామిక వసతులు కల్పించే చర్యలు ప్రారంభమవుతాయని తెలిపారు. మహిళలు ఇండస్ట్రీ సెంటర్ ద్వారా పేర్లు నమోదు చేసుకుని డిఆర్డీఏ ద్వారా రుణాలు సులభంగా పొందే చర్యలు తీసుకుంటామన్నారు. ముఖ్యమంత్రి ఒక కుటుంబం ఒక వ్యాపారవేత్త కలను అందరూ సాకారం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ శ్రీధర్ ఎంఎస్ఎంఈ వర్గీకరణ, రిజిస్ట్రేషన్ విధానం, ప్రభుత్వ సబ్సిడీలు పొందే అవకాశాలపై వ్యాపారులకు వివరంగా తెలియజేశారు. టీమ్ ఇండస్ట్రీస్కు చెందిన డిఎం రావు మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గం నుండి 1000 మంది పారిశ్రామికవేత్తలను తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూరదృష్టి ప్రేరణతో తాను కన్సల్టెంట్గా పనిచేస్తూ పారిశ్రామికవేత్తలను పెంపొందించడమే తన లక్ష్యమని తెలిపారు. Tourism officer Narayanarao, DRDA project director Venkatrao, Central Bank of India ప్రతినిధులు జేఏంఈ నుండి సుభాష్ కార్యక్రమంలో పాల్గొని వ్యాపార అభివృద్ధికి అవసరమైన సూచనలు అందించారు. ఈ అవగాహన సదస్సులో ప్రభుత్వ ఎంఎస్ఎంఈ పథకాలు, రుణాల సౌకర్యాలు, సబ్సిడీలపై చర్చ జరగ్గా కొత్త వ్యాపార అవకాశాలను అన్వేషించి తమ సామర్థ్యాలను పెంపొందించుకునేలా వ్యాపారులకు ప్రోత్సాహం లభించింది.
వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో వీకెండ్ న్యూస్ బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.